ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం అధికారుల సహకారం వలన లాభం, వ్యాపారంలో లాభం, గృహాల్లో శుభకార్యాలు చేస్తారు. భూమి గృహాలు కొనుగోలు చేస్తారు. ధనం రాబడి పెరుగుతుంది. బంధువుల రాక ఆనందం. నూతన వ్యాపారం ప్రారంభిస్తారు. వెండి మరియు బంగారం కొనుగోలు చేస్తారు. మీ సంకల్పం నెరవేరుతుంది. ఆకుపచ్చ వస్త్రాలు, సూర్య దేవాలయ దర్శనం ఉత్తమం. తదుపరి వృషభ రాశి. విందు భోజనాలు చేస్తారు. తల్లిదండ్రులకు మీ వలన ఆనందం కలుగుతుంది. తీర్థయాత్రలు చేస్తారు. నూతన వస్త్రాలు ధరిస్తారు. వెండి మరియు బంగారం ధరిస్తారు. జంతువులతో జాగ్రత్త. సంఘంలో మంచి పేరు వస్తుంది. అధికారుల వలన పనులు పూర్తవుతాయి. పసుపు రంగు వస్త్రాలు, ఈశ్వర ఆరాధన ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి మిథున రాశి. అనేక విధాల లాభదాయకం. చదువులో ముందంజలో ఉంటారు. మంచి పేరు వస్తుంది. తల్లి ఆరోగ్యం బాగుంటుంది. విందు భోజనాలు చేస్తారు. తండ్రి తాలూకా వారిలో ఒకరికి అనారోగ్యం. విదేశీయుల వలన లాభం. శత్రువులను జయిస్తారు. ఆకుపచ్చ వస్త్రాలు, దుర్గాదేవి ఆరాధన ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి కర్కాటక రాశి. సముద్రం, నదీ తీరాల వద్ద సంచరిస్తారు. అమ్మవారి దేవాలయాలను దర్శిస్తారు. శుభకార్యాలలో పాల్గొంటారు. అధికారుల వలన లాభం. వ్యాపారంలో విజయం. వాహనాలతో జాగ్రత్త. ఆరోగ్య విషయంలో ధనం వ్యయం. దూర ప్రయాణాలు చేస్తారు. వస్తువులతో జాగ్రత్త. పట్టు వస్త్రాలు, విష్ణు సహస్రనామం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి సింహరాశి. పోయిన వస్తువులు దొరుకుతాయి. శుభకార్యాలలో పాల్గొంటారు. ఎత్తైన ప్రదేశాలలో జాగ్రత్త. భర్త మరియు భార్య ఆరోగ్యం జాగ్రత్త. చర్మ సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉన్నది. కళాకారులకు అవార్డులు, ప్రశంసలు వస్తాయి. తూర్పు, ఉత్తరం వైపు నుండి శుభవార్తలు వింటారు. బంధువులు వస్తారు. ఎరుపు రంగు వస్త్రాలు, దుర్గాదేవి ఆరాధన ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి కన్యారాశి. గురుబలం బాగున్నది. రాబోయే మూడు సంవత్సరాలు అనుకోని సంఘటన వలన ఆనందం. తండ్రి ఆరోగ్యం బాగుంటుంది. తల్లికి శుభకార్య నిమిత్తం పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. నూతన వ్యక్తులతో జాగ్రత్త. నూతన ప్రదేశాలకు వెళ్తారు. పట్టు వస్త్రాలు కొంటారు. ఆకుపచ్చ వస్త్రాలు, సూర్య దేవాలయ దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం.
తదుపరి తులారాశి. అనేక విధాల లాభదాయకం. దూర ప్రయాణాలు చేస్తారు. బంధువులు వస్తారు. శుభకార్యాల నిమిత్తం ధనం వ్యయం. శాస్త్రాలను అధ్యయనం చేస్తారు. కోపం తగ్గించుకోవాలి. శరీరంలో వేడితత్వం పెరుగుతుంది. శత్రువులను జయిస్తారు. అనుకోని ధనం రాగలదు. పట్టు వస్త్రాలు, విష్ణుమూర్తి దేవాలయ దర్శనం, విష్ణు సహస్రనామం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి వృశ్చిక రాశి. అదృష్టవంతమైన కాలం. దైవ సహాయం ఉంది. పిల్లల విషయంలో ఆనందంగా ఉంటారు. తూర్పు వైపు ప్రయాణాలు చేస్తారు. కళారంగంలోని వారికి లాభదాయకం. నూతన శాస్త్రాలను పఠిస్తారు. విదేశాయనం చేస్తారు. నూతన కుటుంబంతో పరిచయాలు ఏర్పడతాయి. బాధ్యతలు పెరుగుతాయి. నీలం రంగు వస్త్రాలు, దుర్గాదేవి ఆరాధన ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి ధనస్సు రాశి. విదేశాయనం చేస్తారు. విందు భోజనాలు చేస్తారు. సంఘంలో మిమ్మల్ని గుర్తిస్తారు. గృహంలో మార్పులు, బాధ్యతలు పెరుగుతాయి. స్థానాచలనం, నదీ తీరాల వద్ద జాగ్రత్త. ఒక జాతరలో పాల్గొంటారు. తోటలు, వృక్షాల వద్ద సంచారం చేస్తారు. పసుపు రంగు వస్త్రాలు, దుర్గాదేవి దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి మకర రాశి. అద్భుతమైన కాలం. దైవ కార్యాలలో పాల్గొంటారు. ధనాన్ని నిల్వ చేస్తారు. పశ్చిమ తీరం వైపు నుండి ధనం వస్తుంది. గ్రంథాలు కొంటారు. ఋగ్వేదం పఠిస్తారు. ప్రత్యేకమైన అధికారాలు వస్తాయి. కొంతమంది వ్యక్తుల వలన లాభం. భార్య వలన లాభం. సోదరులకు అనారోగ్యం రావచ్చు. ఈశ్వర ఆరాధన, ఆకుపచ్చ వస్త్రాలు ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి కుంభరాశి. స్థానాచలనం, అధికారుల సహకారం లభిస్తుంది. నూతన వ్యక్తుల పరిచయం, తీర్థయాత్రలు చేస్తారు. సోదర సోదరీల వలన లాభం. కుటుంబంలో మంచి పేరు, విందు భోజనం, క్షత్రియుల వలన లాభం. నీలం రంగు వస్త్రాలు, మహాలక్ష్మి దర్శనం ఉత్తమం. తదుపరి మీనరాశి. శుభకార్యాలలో పాల్గొంటారు. నూతన వస్త్రాలు ధరిస్తారు. తెలియని అనారోగ్యం, వేడి వస్తువులతో జాగ్రత్త. దగ్గర ప్రయాణాలు చేస్తారు. మందులు వాడే అవకాశం కలదు. శుభకార్యాల నిమిత్తం ధనాన్ని ఖర్చు చేస్తారు. దెబ్బలు తగిలే అవకాశం ఉన్నది, జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎరుపు రంగు వస్త్రాలు, మోపిదేవి దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. ఇలానే ప్రతి వారం వారఫలాల గురించి తెలుసుకోవడానికి మా సనాతన సంప్రదాయ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.